Welcome to LogicProX tutorials in Telugu. Logic Pro 11 ట్యుటోరియల్స్కి మీకు స్వాగతం. ఈరోజు క్లాస్లో మనము లాజిక్ ప్రో 11లో న్యూ ఫీచర్ అయిన స్టెమ్ స్ప్లిటర్, ఒక ట్రాక్ నుండి వోకల్స్ ఎలా రిమూవ్ చేయాలో, క్యారియోకే ట్రాక్ లాగా ఎలా మార్చాలో చూద్దాం. ఫస్ట్ దానికోసం మనం ఒక సాంగ్ని ఇంపోర్ట్ చేసుకోవాలి.
ఇలా పాడే చెట్టు కింద కూర్చుని నీ ఊసులతో నిండిన ఈ క్షణాలు సిగ్గుతో
ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ ఆడియో ట్రాక్ సెలెక్ట్ చేసుకొని Control plus left click చేస్తే మీకు ప్రాసెసింగ్ అని కనపడుతుంది. అక్కడ స్టెమ్ స్ప్లిటర్ అని ఆప్షన్ కనిపిస్తుంది. అది సెలెక్ట్ చేసుకొని ఏమేం ట్రాక్ స్ప్లిట్ అవ్వాలో మీరు క్లిక్ చేసి స్ప్లిట్ ప్రెస్ చేయాలి. ఇలా ట్రాక్స్ అన్ని సపరేట్ అవ్వడానికి ఒక 10 to 15 seconds time పడుతుంది. సో ఇప్పుడు స్ప్లిట్ అయిన తర్వాత చూడండి ఏమవుతుందో. అన్నీ కూడా వోకల్ ట్రాక్స్ సపరేట్గా, తర్వాత డ్రమ్స్ ట్రాక్స్ సపరేట్గా, డ్రమ్స్ సోలో కావాలంటే సోలో చేసుకోవచ్చు, బేస్ ట్రాక్ సపరేట్గా, కీబోర్డ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను డ్రమ్స్ సోలో చేస్తున్నాను.
కింద పట్టి తాకిన చెడమచ్చిక ఈ జీవితం.
ఇప్పుడు ఇందులో నుండి నేను వోకల్స్ సెలెక్ట్ చేసి ట్రాక్ డిలీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఓన్లీ మనకు ఇన్స్ట్రుమెంటల్ వర్షన్ మాత్రమే ఉందన్నమాట. మెయిన్ ట్రాక్ కూడా మనకి వద్దనుకుంటే మనము డిలీట్ చేసుకోవచ్చు. ఒకసారి వినండి. యాజ్ అ వేవ్ ఫైల్ మనము బౌన్స్ చేయాలంటే దానికి షార్ట్కట్ వచ్చి కమాండ్ బి. ఇక్కడ ఫైల్ టైప్ దగ్గర వేవ్ ఫార్మాట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే చేసేసి మనము సాంగ్ నేమ్ ఏది కావాలో అది టైప్ చేసుకోవాలి. నేనైతే క్యారియోకే అని చెప్పేసి టైప్ చేస్తున్నాను. డెస్క్టాప్ పైన నేను సేవ్ చేస్తాను. మనం ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి క్యారియోకే అని చెప్పేసి ఆ ఫోల్డర్లో సేవ్ అయ్యేలాగా నేను క్రియేట్ చేశాను. ఇప్పుడు నేను బౌన్స్ ప్రెస్ చేస్తే ఈ ప్రాజెక్ట్లో ఉన్న అన్ని స్టెమ్స్ సింగిల్ ఆడియో లాగా వేవ్ ఫైల్లో నాకు బౌన్స్ అయ్యాయి. ఒకసారి మనం చూద్దాము. ఇప్పుడు లాజిక్ ప్రో క్విట్ చేసి డెస్క్టాప్ పైన నేను క్యారియోకే అనే ఫోల్డర్లో సేవ్ చేశాను. ఒకసారి ప్లే చేద్దాము. సో ఇలా మనం ఏంటంటే లాజిక్ ప్రోలో వోకల్స్ని రిమూవ్ చేయొచ్చు.